నెల్లూరు జిల్లా ఏ ఎస్ పేట PHC గత కొద్ది కాలంగా వివాదాలకు నెలవైంది. నిన్న ఏ ఎస్ పేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో నర్సుగా ఉన్న దొరసానమ్మ ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. అదే హాస్పిటల్లో పనిచేస్తున్న లక్ష్మి అనే ఓ స్టాఫ్ నర్స్ తనను ఇబ్బందులు పెడుతూ వేధింపులకు గురిచేస్తున్నారంటూ మత్తు మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేసింది. ప్రస్తుతం ఆత్మకూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతుంది. పరిస్థితి నిలకడగా ఉంది. ఈ నేపథ్యంలో అదే PHCలో స్టాఫ్ నర్సుగా పనిచేస్తున్న తోట లక్ష్మి ఈరోజు విధి నిర్వహణలో ఉండగానే హాస్పిటల్ వద్దనే నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేసింది. విషయం గమనించిన సహచరులు వెంటనే ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం నెల్లూరుకి తరలించారు. నర్సు దొరసానమ్మ లక్ష్మీపై ఇటీవల లేనిపోని ఆరోపణలతో ఉన్నత అధికారులకు ఫిర్యాదులు చేస్తూ ఇబ్బందులకు గురిచేస్తుందని, దొరసానమ్మ కాంట్రాక్ట్ నర్సుగా ఉద్యోగం చేస్తూనే నెల్లూరులో రెగ్యులర్ నర్సింగ్ కోర్సు చేస్తూ రెండు చోట్ల హాజరుతో హాస్పిటల్ జీతం పొందుతూ ప్రభుత్వాన్ని మోసం చేస్తుందని ఆరోపణతో ఆమె గతంలో కలెక్టర్కు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో జరిగిన సంఘటనలతో ఏ ఎస్ పేట PHC వివాదాలకు నిలయమైంది.
నమస్తే సార్, నా పేరు లక్ష్మి, తోట లక్ష్మి. నేను ఏ ఎస్ పేట నెల్లూరు డిస్టిక్లో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుగా గత 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి మాట, ప్రతి స్టేట్మెంట్కి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. బహుశా మీరు వాటిని పరిశీలించే సమయానికి నేను బ్రతికి ఉండకపోవచ్చు. ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో హరాస్మెంట్ ఎంత ఘోరంగా ఉందో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అందరికీ ఒకేలాగా ఒకే రకంగా సెలవులు ఇవ్వరు. డాక్టర్లకి ఇష్టమైన వాళ్ళకి మాత్రమే ఇష్టానుసారంగా ఎన్ని రోజులైనా సెలవులు మంజూరు చేస్తారు. వీళ్ళకి FRS rules వర్తించవు. నాకు ఎందుకు నాకు కేటాయించిన సెలవులు ఇవ్వరు అని అడిగిన పాపానికి ఇష్టానుసారంగా బండబూతులు తిడుతూ డాక్టర్ సురేష్ బాబు, డాక్టర్ మంజులమ్మలు నాపై దాడికి ప్రయత్నించారు. ఈ విషయమై కలెక్టర్ నెల్లూరు గారికి గ్రీవెన్స్లో ఫిర్యాదు చేస్తే, మా మీదే ఫిర్యాదు చేస్తావా, నీ అంతు చూస్తామని గొడవకు దిగారు సార్.
దీనికి సంబంధించిన ఇది సార్ గ్రీవెన్స్, నేను అప్లై చేసిన గ్రీవెన్స్. దీంట్లో అంశాలన్నీ ఎఫ్ఆర్ఎస్ మరియు సిబ్బంది ఇళ్లల్లో కూర్చున్న దానికి సంబంధించే చేశాను. వ్యక్తిగతంగా నేను ఎవరిని దూషించలేదు, అడ్మినిస్ట్రేషన్ పరంగానే వెళ్ళాను సార్. ఇదే పిహెచ్సిలో పనిచేస్తున్న కొంతమంది సిబ్బంది ఇండ్లల్లో కూర్చొని ఎఫ్ఆర్ఎస్ అటెండెన్స్ వేస్తూ విధులకు రాకుండా జీతాలు తీసుకుంటున్నారు అని ఫిర్యాదులో పేర్కొన్నందుకు సిబ్బందిని నాపై ఉసిగొలిపి విచారణలో ఇష్టానుసారంగా సంబంధం లేని అసభ్యంగా నీచంగా స్టేట్మెంట్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ పనిచేస్తున్న ఎఫ్ఎన్ఓ దొరసానమ్మ నాపై అసభ్యంగా స్టేట్మెంట్స్ ఇచ్చి నా ఆత్మాభిమానాన్ని దెబ్బ తీసేలా నిరాధార నీచమైన ఆరోపణలు చేసింది. ఎందుకు ఇలా చేసిందని నేను విచారించాను సార్. ఈవిడ నెల్లూరు జిల్లా గూడూరులో ఉన్న శ్రీ సాయికృష్ణ స్కూల్ ఆఫ్ నర్సింగ్లో GNM 3 సంవత్సరాల రెగ్యులర్ కోర్సు చదువుతున్నట్లుగా నాకు తెలిసింది. నా దగ్గర ఉన్న ఆధారాలతో ఏఎస్పేట PHCలో ఉద్యోగిగా, అక్కడ శ్రీ సాయికృష్ణ స్కూల్ ఆఫ్ నర్సింగ్లో విద్యార్థిగా ఎలా చలామణి అవుతారని ఫిర్యాదు చేశానని తెలుసుకున్న ఈవిడ నాతో దురుసుగా మాట్లాడి నేను చనిపోతానని నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ చేస్తూ ఉంది సార్. ఇది సార్ ఆమె హాల్ టికెట్. ఇది Dorasanamma, Saikrishna school of nursing, Gudur. ఇది ఆమె హాల్ టికెట్ సార్. ఇదే PHCలో పనిచేస్తున్న NHM contract staff nurse K Latha 2023 నవంబర్లో దాదాపుగా 20 రోజులు విధులకు రాకుండా రిజిస్టర్లో సంతకాలు చేసి జీతం తీసుకున్న విషయాన్ని ఫిర్యాదులో ఆధారాలతో సహా తెలిపానని ఈవిడను నా మీదకు ఉసిగొలిపి నా మీద దాడి చేయించేందుకు డాక్టర్సు మరియు DM&HO Nellore ప్రయత్నిస్తున్నారు. ఇది అటెండెన్స్ సార్, నవంబర్లో అటెండెన్స్ రాకుండానే సంతకాలు పెట్టేసుకుంది. అడిగినందుకు మెడికల్ లీవ్ అంట. NHM వాళ్ళకి మెడికల్ లీవ్ ఎక్కడుంది సార్? మెడికల్ లీవ్ అసలు రాకుండా సంతకాలు పెట్టినప్పుడు మెడికల్ ఆఫీసర్గా మీరు ఎలా అనుమతిస్తారు?
ఒక్కరోజు సెలవు అడిగినందుకే నన్ను బండబూతులు తిట్టారు కదా, మరి డ్యూటీలకి రావట్లేదు కదా వీళ్ళు, మరి వీళ్ళని అడగరా, వీళ్ళని ప్రశ్నించరా సార్? ఎఫ్ఆర్ఎస్ అప్రూవల్స్ వీళ్ళకి డాక్టర్స్కి ఇవ్వడం దండగ సార్. వీళ్ళు అందరూ కాదు, కొంతమంది వీళ్ళకి ఇవ్వడం వల్ల వీళ్ళు వీళ్ళు అప్రూవల్ ఇచ్చుకుంటున్నారు. ఇంకా ఎఫ్ఆర్ఎస్ ఎవరు సార్ పర్యవేక్షించేది? వాళ్ళు ఏ లొకేషన్లో వేసినా వీళ్ళు అప్రూవల్ ఇస్తున్నారు సార్. ఇది సార్ జరుగుతున్న పరిస్థితి. ఇదే పిహెచ్సిలో పనిచేస్తున్న డాక్టర్స్ ఇద్దరు సెప్టెంబర్ 2024 15వ తేదీ నుంచి 27వ తేదీ వరకు విధులకు రాకుండా సమ్మె పేరుతో ఇంగ్లాండ్లో ఉండి ఈ కాలానికి విధులకు వచ్చినట్లు పూర్తి జీతం తీసుకున్నారు. ఈ అంశం ఫిర్యాదులో ప్రస్తావించడం వల్ల PHC డాక్టర్స్తో పాటు జిల్లాలో ఉన్న కొందరు యూనియన్ డాక్టర్ల సంఘాలంట, నాయకులంట, వీళ్ళ ప్రోద్బలంతో నన్ను చంపేస్తానని బెదిరిస్తున్నారు. తప్పులు చేసిన వీళ్ళందరి వల్ల నేను చనిపోవాలనుకుంటున్నాను సార్. ఎందుకంటే గత సంవత్సర కాలంగా ఈ అంశాలపైన కలెక్టర్ కార్యాలయం చుట్టూ తిరిగి తిరిగి పోరాడాను. కానీ నాకు ఓపిక, సహనం రెండు నశించాయి. ఇంకా పోరాడే ఓపిక నాకు లేదు. తప్పులు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన జిల్లా అధికారి డిఎంహెచ్ఓ వీళ్ళందరికీ ఒత్తాసు పలికి రక్షిస్తూ ఉంది సార్. ఏ తప్పు చేయని నన్ను వేధిస్తున్నారు. ఈ విషయాన్ని రాష్ట్ర స్థాయి అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. వారి నుండి అలాంటి ఫలితం లేదు. కావున రాష్ట్ర ముఖ్యమంత్రి సార్, నేనే తప్పు చేయలేదు సార్. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, హెల్త్ మినిస్టర్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ సత్యకుమార్ గారికి ఒకసారి ఆలోచించండి.